రేపటి నుంచే నమోదు ప్రక్రియ ప్రారంభం. పకడ్బందీగా చేపట్టాలని డీఆర్డీఓలకు సెర్ప్ ఆదేశం. పోస్టాఫీసులో బోర్డులపై పింఛనుదారుల జాబితా. హైదరాబాద్ బోగస్ పింఛన్లకు చెక్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నది. ఇకపై పింఛనుదారులకు ఫేస్ రికగ్నిషన్ తప్పనిసరి చేయాలని ఆదేశాలు జారీ చేసింది. అర్హుడికి పింఛన్లు అందేలా చూడాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుని ఇందులో భాగంగా ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి పింఛనుదారుల కోసం ఫేస్ రికగ్నిషన్ నమోదు ప్రక్రియ ప్రారంభించాలని సెర్ప్ పేదరిక నిర్మూలన సంస్థ నుంచి డీఆర్డీఓలకి జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారులు ఆదేశాలు అందాయి. దీనికోసం రూపొందించిన యాప్లో ఫోటో అప్లోడ్ చేసేందుకు అవసరమైన స్మార్ట్ ఫోన్లు, వేలిముద్రలు, పరికరాలు, ఇతర ఎక్విప్మెంట్లను బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకు అందించాలని సూచించింది. ఒకవేళ ఈ పరికరాలు అందకపోతే పోస్ట్ మాస్టర్లు, పంచాయతీల కార్యదర్శులు తమ సొంత ఫోన్లో యాప్ను ఇన్స్టాల్ చేసుకుని పింఛన్లు పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఈ విధానం పూర్తిస్థాయిలో అందుబాటులోకి వచ్చిన తర్వాత అన్ని పోస్టాఫీసుల్లో చేయూత లబ్ధిదారుల వివరాలు బోర్డుపై ప్రదర్శించాలని ఆదేశించింది. దీని ద్వారా బోగస్ పింఛన్లకు అడ్డుకట్ట వేయవచ్చని ప్రభుత్వం భావిస్తున్నది. రాష్ట్రంలో నలభై రెండు పాయింట్ తొంభై ఆరు లక్షల మందికి పింఛన్లు పింఛనుదారులు ఉన్నారు. వీరి కోసం పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది తొంభై ఒక్క కోట్లు బడ్జెట్లో కేటాయించారు. ప్రతి నెల వెయ్యి నలభై ఏడు కోట్లు పింఛనుదారులకు ప్రభుత్వం చెల్లిస్తున్నది. పోస్టల్ పోస్టల్ శాఖ ద్వారా బయోమెట్రిక్ ప్రామాణికంగా ఇరవై రెండు పాయింట్ డెబ్బై రెండు లక్షలు యాభై మూడు శాతం, బ్యాంకుల ద్వారా పంతొమ్మిది పాయింట్ తొంభై ఐదు లక్షలు నలభై ఏడు శాతం పంపిణీ చేస్తున్నది. వృద్ధాప్య పింఛన్లు పదిహేను పాయింట్ ఇరవై ఐదు లక్షలకు, వితంతువులు పదిహేను పాయింట్ ఇరవై ఆరు లక్షలు, దివ్యాంగులు నాలుగు పాయింట్ తొంభై రెండు లక్షలు, గీతా కార్మికులకు అరవై మూడు వేలు, చేనేత ముప్పై ఆరు వేలు, హెచ్ఐవి బాధితులు ముప్పై ఐదు వేలు, డయాలసిస్ రోగులు ఎనభై ఎనిమిది వేల పైగా, ఫైలేరియా రోగులు పద్దెనిమిది వేలు, బీడీ కార్మికులు నాలుగు పాయింట్ ఇరవై మూడు లక్షలు, ఒంటరి మహిళలకు ఒకటి పాయింట్ నలభై ఒకటి లక్షలు, బీడీ టేక్దారులు నాలుగు వేల మంది పింఛన్లు పొందుతున్నారు. కాగా రాష్ట్రంలో అత్యధికంగా ఇరవై మూడు పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల మంది బీసీలకు పింఛను అందజేస్తామన్నారు. ఎస్సీలు ఆరు పాయింట్ డెబ్బై ఆరు లక్షల మంది, ఎస్టీలు మూడు పాయింట్ నలభై లక్షల మంది, మైనార్టీలు టూ పాయింట్ ఎనభై నాలుగు లక్షల మంది, ఓసీలు ఆరు పాయింట్ ఇరవై ఒకటి లక్షల మంది పింఛను పొందుతున్నారు. ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది మహిళలు పింఛను పొందుతున్నారు. పోస్టల్ శాఖతో బయోమెట్రిక్ ప్రామాణికంగా యాభై రెండు శాతం పెన్షన్దారులకు ప్రతి నెల పింఛను అందజేస్తున్నారు. కాగా కొత్తగా పింఛను కోసం సుమారు ఇరవై నాలుగు పాయింట్ ఎనభై నాలుగు లక్షల వరకు దరఖాస్తులు వచ్చాయి. ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే లబ్ధిదారుల సంఖ్య అరవై తొమ్మిది లక్షలకు చేరే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఏలిముద్రలతో సమస్యలు. ప్రతి నెల పింఛను ఇచ్చే టైంలో వృద్ధాప్యం కారణంగా ఏలిముద్రలు పడకపోవడం ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఫింగర్ ప్రింట్లు పడని వారికి పంచాయతీ సెక్రటరీలు, post mart post master post master, bill collector ధృవీకరించిన తర్వాతే పింఛన్లు ఇస్తున్నారు. ప్రత్యేక యాప్లో లబ్ధిదారులు వివరాలు నమోదు చేసిన తర్వాత ప్రతి నెల వారి ఫోటో తీసి యాప్లో పెట్టిన తర్వాత పెన్షన్ జారీ చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. అంతేకాకుండా కొన్ని చోట్ల పెన్షన్దారులు మృతి చెందిన వారి పేర్లు జాబితాని తొలగించడం లేదు. దీంతో వారు పే ఇంకా పింఛన్లు పొందుతున్నట్లు ప్రభుత్వం దృష్టికి రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నది. ఈ యాప్ అందుబాటులోకి వస్తే వృద్ధులకు పింఛను కష్టాలు తొలగి ఉన్నాయి. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.